ఆనందంగా జీవించడం ఎలానో తెలుసుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఉదయం ఆరు గంటల సమయం. ఆఫీస్కి వెళ్ళాలని లేవడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ లేవలేకపోతున్నాను. ఎందుకో ఏమిటో మరి. ఏమైంది నాకు? ఎందుకు లేవలేకపోతున్నాను? ఒక్క నిమిషం ఆలోచించాను. నిన్న రాత్రి పడుకునేందుకు గదిలోకి వచ్చిన నాకు గుండెలో సమ్మెటతో కొట్టినంత నొప్పి వచ్చింది. స్పృహ లేకుండా పడిపోయాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. కాఫీ కావాలి నాకు. నా భార్య ఎక్కడ ఉంది? ఎందుకు నన్ను లేపలేదు? ఆఫీస్ టైం అవుతుంది కదా. నా పక్కన ఎవ్వరూ లేరు. ఏమైంది నాకు? వసరాలో ఎవరినో పడుకోబెట్టి ఉన్నారు. ఇంటి బయట చాలామంది గుంపుగా ఉన్నారు. ఎవరో చనిపోయి ఉన్నారు. అయ్యో, అది నేనే. దేవుడా, నేను చనిపోయానా? బయట చాలామంది ఏడుస్తున్నారు బిగ్గరగా. పిలిచాను. నా మాటలు ఎవ్వరికీ వినపడటం లేదు. బెదిరిపోయి నా పక్క గదిలోకి తొంగి చూశాను. నా భార్య విపరీతంగా ఏడుస్తోంది. కొడుకును పట్టుకొని భార్యని పిలిచాను. తనకు నా మాటలు వినిపించలేదు. మరో గదిలోకి వెళ్ళి చూశాను. ఆ గదిలో మా అమ్మా నాన్న ఒకరినొకరు ఓదార్చుకుంటూ కూర్చొని ఉన్నారు దుఃఖంలో. నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను అని బిగ్గరగా అరిచాను. ఎవరూ నన్ను చూడటం లేదు. బయటకు పరిగెత్తి వచ్చాను. అక్కడ నా ప్రాణ స్నేహితుడు భయంకరంగా ఏడుస్తున్నాడు. వాణ్ణి మిగతా వాళ్ళు ఓదార్స్తున్నారు. నా స్నేహితుడితో నా గొడవ వచ్చి వాడితో సంవత్సరం నుండి నేను మాట్లాడడం మానేశాను. ఎన్నిసార్లు బ్రతిమలాడినా మాట్లాడలేదు. మరి వాడెందుకు ఏడుస్తున్నాడు? అవును, నేను చనిపోయాను. నిజంగానే చనిపోయాను. దేవుడా, నన్ను ఒక్కసారి బ్రతికించు తండ్రి. కొద్ది రోజులు నాకు సమయాన్నివ్వు. ఇన్ని రోజులు నేను నా ఉద్యోగ ఒత్తిడితో నా భార్యను మంచిగా ప్రేమగా చూసుకోలేకపోయాను. నువ్వు చాలా అందంగా ఉన్నావని నువ్వు భార్యగా దొరకడం నా అదృష్టమని చెప్పలేకపోయాను. నా బిడ్డతో మంచిగా గడపలేకపోయాను. నేను వచ్చేలోగానే నా బిడ్డ నిద్రపోయేవాడు. ఇప్పటికీ నన్ను పసిపిల్లల్లాగానే చూసుకునే నా తల్లిదండ్రుల బాధను చూడలేకపోతున్నా. చేసిన తప్పును తెలుసుకొని నన్ను మన్నించమని వేడుకున్నా. నా స్నేహితుణ్ణి మన్నించలేని పాపిని నేను అని బిగ్గరగా ఏడుస్తున్నాను. దేవుడా, దయ ఉంచి నన్ను బ్రతికించు. నా తల్లి మొహంలో నవ్వును చూడాలి. నన్ను క్షమించి నాకు కొన్ని రోజులు ప్రాణభిక్ష పెట్టు స్వామి. ఇంతలో ఎవరో నన్ను కుదిపి లేపుతున్నారు. కళ్ళు తెరిచి చూశాను. నా భార్య. ఏమైంది? కలకన్నారా? పిచ్చి పిచ్చిగా అరుస్తున్నారు. ఏమైంది మీకు అని అడుగుతోంది. అంటే ఇంతసేపు నేను కలకన్నానా? అంటే నేను చావలేదన్నమాట. నిజంగానే నాకు ఇది మరుజన్మనే. ఆఫీస్కు టైం అయిందన్న నా భార్య మాటలు విని తనని ఒక్కసారి దగ్గరికి రమ్మని పిలిచి, నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరకడం నేను గమనించనేలేదు. ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అన్నాను. ఆశ్చర్యంగా నా వంక చూసి ఒక్కసారిగా నన్ను హత్తుకుంది కన్నీళ్లతో నా భార్య. మిత్రులారా, మీకింకా చాలా సమయం ఉంది. మీ ఈగోలను పక్కన పెట్టి మీ కుటుంబాన్ని ప్రేమించండి. అన్నీ పోగొట్టుకున్న తర్వాత బాధపడి ఏమీ లాభం లేదు. కుటుంబంతో గడపండి, స్నేహితులతో మంచిగా ప్రవర్తించండి. ఈ జన్మ దేవుడిచ్చింది. ఆనందంగా జీవించి ఎందరికో ఆదర్శంగా లేకపోయినా కనీసం మీ కుటుంబమైనా మీ వల్ల ఆనందంగా ఉండేటట్లు చూసుకోవాల్సింది ఖచ్చితంగా మీరే. జై హింద్.